నమస్తే అండి, మీ పేరండి?
నమస్కారం సార్, సాగర్ అండి నా పేరు.
ఆ, మీరు ఏం చేస్తారండి సినిమా ఇండస్ట్రీలో?
నేను ఎడిటర్ని సినిమా ఇండస్ట్రీలో. యాక్చువల్గా యాక్టర్ కావాలని వచ్చిన తర్వాత ఒక టూ ల్యాక్స్ అట్లా పెట్టుకొని తిరిగిన స్టార్టింగ్లో.
ఉమ్, ఆ,
అంటే వచ్చిన కొత్తలో ఇండస్ట్రీలో నాకు ఎవరు పరిచయం లేదు, పెద్దగా అంతగా తెలియదు.
ఉమ్, ఓకే.
దాదాపుగా ఆ ఇన్స్టిట్యూట్ ఈ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఫిలిం యాక్టింగ్ కోర్స్ నేర్చుకోవాలని చెప్పి రెండు లక్షల దాకా ఖర్చు పెట్టేసిన.
ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ డబ్బింగ్ అని చెప్పి, తర్వాత ఇంకా మళ్ళీ డ్యాన్స్ క్లాసెస్ అని చెప్పి, వీటి కోసం సగం సగం టైం వేస్ట్ అయిపోయిన తర్వాత మ్యూజిక్ కూడా నేర్చుకోవాలనుకున్నాను మ్యూజిక్ డైరెక్టర్గా.
ఉమ్.
అదే మ్యూజిక్ డైరెక్టర్గా కీబోర్డ్ కొనుక్కొని కీబోర్డ్ పట్టుకొని మ్యూజిక్ కూడా నేర్చుకోవాలనుకున్నా. కానీ లాస్ట్కి కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ రావడం వల్ల ఎడిటింగ్ నేర్చుకొని ప్రజెంట్ ఎడిటర్గా చేస్తున్నా.
ఓకేనా, హ్యాపీనా?
హ్యాపీగా ఉన్నా. మీడియాలో కూడా పనిచేస్తున్నా. మీడియాలో ఏంటంటే ఇప్పుడు అప్పుడప్పుడు మేము సెలబ్రిటీస్ మీటప్స్ అయినప్పుడు వెళ్తుంటాం కాబట్టి కొద్దిగా అంతో కొంత అంటే ఇండస్ట్రీలో ఉండి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకంటే కూడా అంతగా తెలియకపోయినా మాకంటూ కొద్దిగా ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది.
ఇప్పుడు ఇండస్ట్రీలో జానీ మాస్టర్ గురించి నడుస్తుంది కదా, అసలు జానీ మాస్టర్ గురించి ఇండస్ట్రీ ఏమనుకుంటుంది, మీ అభిప్రాయం ఏంటండి?
అవును, యాక్చువల్గా అయితే జానీ మాస్టర్ గురించి మనం స్టార్టింగ్ నుంచి చూసినా కానీ ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి. ఆయన అంతకుముందు పెద్ద మాస్టర్లు అయినటువంటి రేఖా ప్రకాష్ మాస్టర్తో డీలో కూడా గొడవ పెట్టుకోవడం జరిగింది. అంటే జానీ మాస్టర్ యొక్క తత్వం ఏంటంటే ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఆయన సహించలేడు, ఉండలేడు. ఆ కాంపిటీషన్ అనేది ఒకేసారి పెట్టాలి, మళ్ళోసారి పెట్టడానికి ఉండదని చెప్పి ఆయన గతంలో చాలా సీరియస్గా అయిపోయి అక్కడికి వెళ్ళి వెళ్ళిపోవడం జరిగింది. అంతేకాకుండా స్టార్టింగ్లో మన తెలుగు ఇండస్ట్రీలో కనుక చూసుకుంటే అందరు తమిళ మాస్టర్ల డామినేషన్ ఉండేది, మన తెలుగు వాళ్ళని పైకి రానిచ్చే వాళ్ళు కాదు. దాని గురించి కూడా చాలా పోరాడిండు జానీ మాస్టర్. జానీ మాస్టర్కి మీద ఇప్పటివరకు అయితే చెడు విషయాల గురించి అయితే ఇప్పటివరకు అయితే బయటికి రాలేదు. కానీ ఫర్ the first time ఆయన ఎప్పుడైతే ఆ యొక్క యూనియన్కి, డాన్సర్స్ యూనియన్కి ఆయన ప్రెసిడెంట్ అయ్యాడో అప్పటి నుంచే ఈ యొక్క రాజకీయ మలుపులు, ఆ విచిత్రమైన మాటలు అయితే బయటకు వస్తున్నాయి.
అదిగా సార్, ఒక అమ్మాయి తన మానం మీద ఎవరైనా చేసుకొని చేసుకుంటారా? మంచోడైతే ఇప్పుడు ఆయన దగ్గర ఇన్ని సంవత్సరాలు నేను చేసింది, ఇన్ని చేసింది, ఓన్లీ ఏదో అధ్యక్షుని కోసమో దానికోసమో దీనికోసమో ఒక అమ్మాయి తను తను ఇన్ని బాధలు పడ్డది మానసికంగా, ఒక ఆడపిల్ల ఇంత బాధపడ్డదని ఎవరైనా చెప్పుకుంటారండి? కంప్లైంట్ ఇస్తారా?
అంటే ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి కష్టపడుతుంది ఆమె అసిస్టెంట్గా. ఒక ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చూసిన తర్వాత తెలిసిపోవాలి కదా ఇతని వల్ల నాకు పని జరగదని. అయినా ఆరు సంవత్సరాల వరకు కంటిన్యూ చేసిందంటే అప్పటి వరకు ఎందుకు ఆమెకు ఆ థాట్ రాలేదు, ఎందుకు బయటకు రాలేదు?
జనాల్లో వేరు, జనాల్లో వేరుంది, మీరు వేరే చెప్తారు. మీరు ఆయన ఫ్యానా?
నేను ఆయన ఫ్యాన్ అని కాదు, నే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని కాదు, ఎవరి ఫ్యాన్ అని కాదు, జనరలైజ్గా చెప్తున్నా నేను.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఫ్యానా మీరు? ఆ, అరే జనరలైజ్గా ఒక అమ్మాయి పెట్టిందంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు
ఇప్పుడు ఇంతకుముందు రాజ్ తరుణ్ గారి మీద కూడా లావణ్య అనే అమ్మాయి పెట్టింది.
అంటే లావణ్యకి పెట్టింది లావణ్యది వేరండి
ఆ అమ్మాయి ఆ అమ్మాయి పెట్టింది, అమ్మాయి ఎక్కడ వేరే వేరైనా కానీ ఇప్పుడు ఎవరైతే పెద్ద సెలబ్రిటీలు ఉన్నారో ఇప్పుడు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, నమ్మలేకపోతున్నాం. ఇప్పుడు ఏంటంటే సమాజంలో ఎవరైతే ఫేమస్ అంటే జానీ మాస్టర్ అనే వ్యక్తి చిన్న వ్యక్తి కాదు, ఆయన పెద్ద పెద్ద స్టార్లతోని తమిళ్లో కూడా ఎక్కడెక్కడో పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నాడు.
కాదు ఏమండి రాజ్ తరుణ్ది లావణ్య రాజ్ తరుణ్ ఏమండి చెప్పేది వినండి.
ధనుష్ లాంటి ఒక స్టార్డమ్ స్టార్డమ్ ఉన్న, చెప్పేది వినండి ఫస్ట్, స్టార్డమ్ ఉన్న హీరోతోని ఆయన కొరియోగ్రఫీ చేయడం జరిగింది. ఆయనకంటూ ఒక ఫెయిత్ ఉంది, ఆయనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, ఆయనని ఆయన శిష్యులు చాలామంది ఉన్నారు, ఆయన ఆయన వల్ల పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో జానీ మాస్టర్ అనే వ్యక్తి స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వ్యక్తి. నేను తప్పు చేస్తే నా నా పదవి, నేను నా యొక్క ఏదైతే కొరియోగ్రాఫర్ ఉందో దానికి రాజీనామా కూడా నేను చేయడానికి రెడీ అని చెప్పేసి స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వ్యక్తి ఆయన.
మరి అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళే వెళ్ళే వ్యక్తి ఇప్పుడు జరిగిన దాంట్లో ఆయన ఆయన ఒక ఆడపిల్ల అనేసరికి ఇండస్ట్రీ అంతా ఒక్కటైపోయి అమ్మాయికి సపోర్ట్.
అవును, ఖచ్చితంగా ఇప్పుడు ఒక ఆడపిల్ల బయటకు వచ్చినప్పుడు ఎంత మంచి పర్సన్ అయినా సరే ఖచ్చితంగా ఒక ఆడపిల్ల సైడే మాట్లాడతారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే నిజ నిర్ధారణ అనేది ఇంకా జరగలేదు. అమ్మాయి మీద లైంగిక దాడి జరిగింది అంటున్నారు, జరిగింది అన్నప్పుడు ఆమె మీద ఇంకా పోలీసులు ఎంక్వైరీ జరుగుతుంది, ఆ టెస్టులు నిర్వహించాలి, ఖచ్చితంగా లైంగిక దాడి జరిగిందా లేదా అన్నది నిజ నిర్ధారణ అయిన తర్వాత ఒక మనిషి గురించి మనం డిసైడ్ చేయాలి, ఇది కరెక్ట్ చేశాడా తప్పు చేశాడా అన్నది.
ఇప్పుడు రాష్ట్ర
ఇప్పుడు జానీ మాస్టర్ కూడా లైవ్లో ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, నేను అధ్యక్షుడి పదవి చేపట్టిన తర్వాత నుంచి నా చుట్టూ రాజకీయాలు జరుగుతున్నాయి. అదేదో అకౌంట్ విషయం గురించి ఎవరో కోశాధికారి అనే వ్యక్తి ఏదో డ్యాన్సర్లకు రావాల్సిన పేమెంట్ల గురించి పేమెంట్లు వేసానని జానీ మాస్టర్ అంటే అధ్యక్షునికి కూడా ఇన్ఫామ్ చేయకుండా ఏదో మతలబ్ చేయడం జరిగింది. దానివల్ల ఇక్కడ డ్యాన్స్ అసిస్టెంట్గా చేస్తున్నటువంటి డ్యాన్స్ కొరియోగ్రాఫర్ల దగ్గర అసిస్టెంట్ల మీద కూడా జానీ మాస్టర్ మీద చెడు ప్రభావం పడడం జరిగింది. ఆ విధంగా జానీ మాస్టర్ మీద తీవ్రమైన వ్యతిరేకత రావడం వల్ల ఇలాంటి కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి ఇప్పుడు.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? నేను ఒక్కటే అడుగుతున్నా, మీరు ఒక యూనియన్కు సంబంధించి తన అసిస్టెంట్కి సంబంధించి ఒక ఆడపిల్ల తన మాన ప్రాణాల గురించి ఎవరన్నా చెడుగా చెప్తారా?
చెప్పండి.
యూనియన్ సంబంధం ఉంటే యూనియన్ ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఏదన్నా చేసుకుంటారు. ఒక అమ్మాయిని ఎంత చెప్పినా కూడా తన జీవితం ఇప్పుడు రేపు ఎవరినైనా పెళ్లి చేసుకున్నా ఏది చేసుకున్నా ఒక మచ్చలాగా ఉండిపోతుంది. ఇలా దీని గురించి ఎలా చెప్తుంది? మీరు ఇంకొక మాట అన్నారు, రాజ్ తరుణ్ లావణ్య, రాజ్ తరుణ్ లావణ్య అది ప్రూవ్ అయింది కదా, వాళ్ళు కలిసి ఉన్నారు విడిపోయారని. వాళ్ళకేం వాళ్ళకేం కాదు కదా, ఇంకా ప్రూవ్ అవుడు కాదండి.
ఇక్కడ ప్రూవ్ కాలేదు కదా, ఇంకా
ఇక్కడ ఇది ప్రూవ్ అవుడు అంటే వాళ్ళు కలిసి ఉన్నది ప్రూవ్ అవుతుంది, ఇది కలిసి ఉండలే కదా. ఈ అమ్మాయిని బలవంతం బలవంతం
కలిసి ఉండలేదని మీరే ఆరు సంవత్సరాల నుంచి వీళ్ళు అవుట్డోర్ షూటింగ్ ఉన్నప్పుడు ట్రావెల్ చేసింది మాస్టర్ తోటి.
అంటే కలిసి శారీరకంగా కలిసారా వాళ్ళు?
శారీరకంగా కలిసారా లేదా అన్నది అది పోలీసులు నిర్ధారిస్తారు. డాక్టర్లు టెస్ట్ చేసిన తర్వాత అక్కడ శాంపిల్స్లో కనుక నిజంగా లైంగిక దాడి జరిగినట్టు శారీరకంగా కలిసినట్టు ప్రూవ్ అయితే ఖచ్చితంగా జానీ మాస్టర్ మీద యాక్షన్ అయితే తీసుకుంటారు.
ఎప్పుడు జరుగుతుంది సార్ అది అయితే?
ఇప్పటికే జనసేన పార్టీ నుండి ఆయన సభ్యత్వాన్ని తొలగిస్తున్నట్టు ఒక
ఇప్పుడు ఆయన మంచోడైతే జనసేన పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేస్తారండి?
ఇప్పుడు అదే ఇప్పుడు ఇంతకుముందు కనుక మన హేమ డ్రగ్స్ కేసులో దొరికినప్పుడు వెంటనే యాక్షన్ తీసుకున్నారు ఎవరు, మా అసోసియేషన్ ఫెడరేషన్ వాళ్ళు ఇమ్మీడియట్గా విత్ ఇన్ సెకండ్లో ఆమెకు సభ్యత్వాన్ని తొలగించారు.
అవును. ఆ!
ఆ తర్వాత మళ్ళీ ఆమె ప్రూవ్ చేసుకుంది, నేను డ్రగ్స్ కేసులో దొరకలేదు అని చెప్పేసి ప్రూవ్ అయిన తర్వాత మళ్ళీ ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఆమె దొరికిందా లేదా మరి వచ్చిన వార్తల కథనాల ప్ర ఇప్పుడు వాస్తవ కథనాల ప్రకారం మాట్లాడుతున్నాం.
దొరకలేదా ఆమె? మొన్ననే మొన్న కోర్టుకు అటెండ్ అయిందిగా.
ఆమె దొరికి పూర్తిగా వినండి ఫస్ట్.
హ్మ్.
హేమ గారు ఆమె మీద అబండాలు వేశారు, ఆమె అక్కడ డ్రగ్స్ కేసులో దొరికిందన్నారు. తర్వాత ఆమె ప్రూవ్ కాలేదంటే మళ్ళీ తిరిగి ఆమెకు సభ్యత్వాన్ని ఇచ్చారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ కొత్త డ్రామా స్టార్ట్ అయింది, మళ్ళీ ఆమె డ్రగ్స్ ప్రూవ్ అయింది అది ఇది అని చెప్పేసి మళ్ళీ కొత్తగా డ్రామా స్టార్ట్ అవుతుంది. అసలు ఏది వాస్తవం ఏది అవాస్తవం అన్నది తెలియట్లే మనకు ప్రజెంట్.
ఇప్పుడు పబ్లిక్‌లో సోషల్ మీడియాలో
అయితే జానీ మాస్టర్ అసిస్టెంట్లు కొంతమంది ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలలో ఒక అసిస్టెంట్ మాట్లాడుతూ జానీ మాస్టర్ యొక్క తన యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే డ్యాన్స్ కొరియోగ్రఫీ టైంలో కానీ లేకపోతే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్న టైంలో కానీ అగ్రెసివ్నెస్ ఉంటుంది. అది చూసే వాళ్ళకి కొంతమందికి అంటే ఇప్పుడు సపోజ్ డైరెక్టర్లకి ఎవరైనా సరే కొంతమంది సీరియస్గా ఉంటారు. ఇప్పుడు ఒక మన పాత డైరెక్టర్లను కనుక చూసుకుంటే నిజం సినిమా తీసిన డైరెక్టర్ ఎవరు, తేజ డైరెక్టర్.
తేజ.
ఆయన చాలా సీరియస్గా ఉండేవాడు, సరిగా చేయకపోతే కట్టెలతో కొట్టియడం, చెంప మీద కొట్టడం ఇలాంటివి చేసేవాడు. అది తన వ్యక్తిత్వం. దానివల్ల ఎంతోమంది బాగుపడ్డారు. దాని అదే కొంతమందికి నెగిటివ్గా కనబడుతుంది. సో ఆ నెగిటివ్గా కనిపించినప్పుడు నాకు నా మీద కావాలని అసభ్యంగా బిహేవ్ చేశాడు అని చెప్పేసి ఆ విధంగా కూడా పోర్ట్రేట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అంటే తీసుకునే పర్సెప్షన్ బట్టి ఉంటుంది అది.
సరే ఇప్పుడు
ఇప్పుడు అమ్మాయికి మేజర్ కాదని అంటున్నారు, అమ్మాయి మైనరు, ఆయన ఏదో సరిగా చేయలేదని చెప్పి ఏదో ఆయన పెద్ద వయసులో పెద్ద వ్యక్తి కాబట్టి తనని ఏదో ఒక మాట పెద్ద తిట్టుండొచ్చు, సరిగా రావట్లేదు మూమెంట్ అని చెప్పేసి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుంది కాబట్టి ఇంకా కొత్త డ్యాన్సర్లను తీసుకోవాలని అనుకోవచ్చు. ఆయన ఆమెకి ఈ యొక్క ఈయన కాకపోతే ఇంకా వంద మంది మాస్టర్లు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా.
సరే సోషల్ మీడియా
ఇప్పుడు వంద మంది డ్యాన్సర్లు ఉన్నారు, వంద మంది డ్యాన్సర్లలో ఈయన బిహేవియర్ నచ్చినప్పుడు అమ్మాయి వెంటనే వేరే మాస్టర్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఆమె వేరే ముంబైలో పెద్ద పెద్ద డ్యాన్స్ షోలు ఉన్నాయి అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఆమె మీద ఏ రోజైతే దాడి జరిగిందో ఆ వెంటనే ఆమె అక్కడ ఎవరైతే పెద్ద వ్యక్తులు ఉన్నారో ఫెడరేషన్లో వాళ్ళని సంప్రదించి ఉండాల్సిందే.
అయితే విషయం ఏంటంటే అండి,
ఇక్కడ కమిట్మెంట్ అనేది ఏ విధంగా జరుగుతుందంటే నాకు నాకు ఆశ ఉంటుంది, నేను యాక్టర్ కావాలనుకుని వచ్చిన అని చెప్పి చాలామంది అమ్మాయిలు వస్తుంటారు. అక్కడ వాళ్ళు ఏమంటారు, నేను నీకు అవకాశం ఇస్తాను, నువ్వు నాకేమి అవకాశం ఇస్తావు అంటారు. ఇక్కడ ఇది రేప్ కేసు కిందకి రాదు, ఎందుకంటే దీన్ని ఏమంటారు అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ కింద జరిగే ప్రక్రియ అంటారు. అది బెడిసి కొట్టినప్పుడు అంటే ఫస్ట్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద నీకు ఈ అవకాశం ఇస్తానప్పుడు ఆశపడి ఈ లొంగిపోయి ఒకనికి ఒక స్వార్థపరునికి లొంగిపోయి తర్వాత వాడు ఆ స్వార్థపరుడు ఎప్పుడు స్వార్థాన్ని ఆలోచించుకొని వాడు వాని స్వార్థమే చూసుకుంటాడు. ఆ నువ్వెందుకు మోసపోయావు ఫస్ట్? అలాంటి వాడని తెలియ తెలిసినా లేకపోతే అలాంటి వ్యక్తిత్వాన్ని నీ ముందు కనబరుస్తున్నప్పుడు నువ్వెందుకు గ్రహించలేకపోయావు వెంటనే?
నిన్ను ఎవరైనా కమిట్మెంట్ అడిగారండి?
నన్ను చాలామంది అడిగారు, కానీ నేను చాలా పద్ధతైన వ్యక్తిని, నేను ఎవరికి కమిట్మెంట్లు ఇవ్వనండి.
అంటే జెంట్స్ కూడా
జ అంటే బాలీవుడ్ ఇండస్ట్రీలో ఉందండి ఇది ఖచ్చితంగా. బాలీవుడ్ ఇండస్ట్రీలో ఏంటంటే ప్రొడ్యూసర్లు, నీకు సినిమా హీరో కావాలంటే ఖచ్చితంగా నువ్వు ఎవరైతే ప్రొడ్యూసర్లు ఉంటారో వాళ్ళకి వాళ్ళతో చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ నిన్ను అడిగింది ఎవరండి?
వాళ్ళ వాళ్ళని సాటిస్ఫై, ఆ ప్రొడ్యూసర్లను సాటిస్ఫై చేస్తే కానీ నీకు సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు రావు.
ఇక్కడ నిన్ను అడిగింది ఎవరు?
గతంలో కూడా ఇక్కడ మన బిగ్ బాస్లో వచ్చినటువంటి ఒక ప్రముఖ సెలబ్రిటీ, అతని పేరు చెప్పకూడదు, ఆయన విడాకులు ఇవ్వడం జరిగింది. ఆయన భార్య చెప్పింది ఏంటంటే, ఇతను ఇతని ఫ్రెండ్ ఒక ఇద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరూ పోతే ఒక పది గంటలు ఒక ఐదు గంటల దాకా బయటికి రారు, లోపల ఏం చేస్తారన్నది ప్రపంచానికి తెలియదు, అందుకే నేను విడాకులు ఇస్తున్నాను అని చెప్పేసి నైట్ పూట నా దగ్గరికి రాకుండా ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు.
ఏడికి పోతే ఏడికి
ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర పడుకుంటూ ఉంటాడు. చిన్న పిల్లోడు అంటూ ఉంటుంది వాళ్ళమ్మ, మరి అబ్బాయికి మెచ్యూరిటీ లేదంటూ ఉంటుంది. మరి వాళ్ళిద్దరు అబ్బాయిలు కలిసి లోపలికి పోయి ఏం చేస్తున్నారు అన్నది నాకైతే ఇంతవరకు తెలియదు అని చెప్పేసి అంటారు. వీళ్ళని కొంతమంది ఏమో గేస్ ఉంటారు, కొంతమంది బైసెక్సువల్స్ ఉంటారు. బాలీవుడ్లో అయితే ఇది ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా వాడు హీరో కావాలంటే ఈ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు పలానా పేర్లు ఎవరైతే చెప్పుకున్నారో వాళ్ళని వీడు ఖచ్చితంగా సాటిస్ఫై చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు మిమ్మల్ని అడిగింది ఎవరు?
ఇప్పుడు పెద్ద హీరో రణ్వీర్ సింగ్ కూడా తను ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నేను కూడా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు చాలామంది పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు నన్ను కమిట్మెంట్ ఇచ్చి నాతో నన్ను సాటిస్ఫై చేయమని అడగడం జరిగింది. నాతోటి నేను వాళ్ళని సాటిస్ఫై చేయడం చేసిన తర్వాత నాకు సినిమా అవకాశాలు వచ్చినాయని చెప్పి బాలీవుడ్లో చాలామంది సెలబ్రిటీలు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా మొన్న ఒక హీరో, బాలీవుడ్కి సంబంధించినటువంటి ఒక ప్రముఖ హీరో చచ్చిపోవడం జరిగింది. ఆయన ఆయనను కూడా ఒక పెద్ద ప్రొడ్యూసరు, అతను ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో దిల్ రాజుకి ఎంత పేరుందో బాలీవుడ్ ఇండస్ట్రీలో ఆయనకు చాలా పేరు ఉంది, చాలా షోలు చేశాడు. ఆయన కమిట్మెంట్ అడిగాడంట. ఆయన కమిట్మెంట్ అడిగితే ఆయన సాటిస్ఫై చేయలే చేయలేదని చెప్పేసి నాకు నచ్చవు అలాంటివి అన్నందుకు ఆయన మీద కుట్ర పన్ని ఆయన సూసైడ్ చేసుకునే వరకు కూడా వీళ్ళు ఇలాగే చేశారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అమ్మాయి ఒకవేళ పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎదురు తిరిగితే ఈ ఇండస్ట్రీలో అవకాశాలు రాకుండా పోతే వాళ్ళకి ఆ భయం ఉంటుంది వాళ్ళకి. ఆ భయం వల్ల వీళ్ళు లొంగిపోతారు. అప్పుడు ఏం చేయాలంటే అమ్మాయిలు ధైర్యంగా ఆ భయానికి లొంగిపోకుండా పోతే పోయింది కెరియరు, నేను ఇంటికి పోయి ఒక డ్యాన్స్ క్లాస్ పెట్టుకుంటా, ఎంతోమంది పిల్లలకు డ్యాన్స్ శిక్షణ ఇస్తా, డా కొరియోగ్రాఫర్గా నాకు అవకాశం ఉంది కాబట్టి నేను కొరియోగ్రాఫర్ని అయితే అన్న ఆలోచన దృక్పథంతో ముందుకెళ్ళాలి తప్ప ఎవడో ఒకడు లేనిపోని ఆశలు పెట్టిండు కదా అని చెప్పేసి అలా వెళ్ళడం అనేది చాలా తప్పు.
కాదు, నిన్ను నేను నువ్వెందుకు కమిట్మెంట్ ఇవ్వలే మరి? ఎవరు అడిగారు నిన్ను?
నేను ఎందుకు ఇవ్వలేదంటే నాకు ఇష్టం లేదు. నాకు సోలోగా కష్టపడి నా కష్టంతో నాకు అవకాశాలు రావాలి తప్ప.
నిన్ను అడిగింది ఎవరు? ఏజెంట్, జూనియర్ ఆర్టిస్ట్ ఏజెంట్లేనా?
చాలామంది అడిగారు ప్రొడ్యూసర్లు, నన్ను సాటిస్ఫై చేయమని అడిగారు.
ప్రొడ్యూసర్లు అడిగిందా? జూనియర్ ఆర్టిస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ఏజెంట్లు అడిగారా?
జూనియర్ ఆర్టిస్ట్ ఏజెంట్లలో కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు బొట్లు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు.
వాళ్ళు అడిగారా? సోషల్ మీడియాలో వస్తున్న ఏంటంటే యూత్ యువత అందరూ దీని మీద తిరగబడి ఇతన్ని తరిమి కొట్టాలి ఇండస్ట్రీ నుంచి, లేకపోతే మేమంతా విజృంభిస్తాం.
మేము ధర్నా ర్యాలీలు చేస్తామంటున్నారు.
ఇప్పుడు ఇండస్ట్రీ
ఎవరిని? జానీ మాస్టర్ని ఇండస్ట్రీ నుంచి ఎలగొట్టాలంటున్నారు.
ఇప్పుడు ఒక విషయం చెప్తా, ఇండస్ట్రీ అనేది సముద్రం. ఇప్పుడు డిజిటలైజేషన్ వచ్చిన తర్వాత ఎవడికి వాడు పైసలు ఉంటే ఎవడికి వాడు డైరెక్టర్ అయిపోతుండు, ఎవడికి వాడు హీరో అయిపోతుండు. ఫిలిం ఛాంబర్తో సంబంధం లేకుండా, ఫిలిం అసోసియేషన్కి సంబంధం లేకుండా నేను పెద్ద డైరెక్టర్ని, నేను థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటూ అమ్మాయిలను పిలిపించి రొమాంటిక్ షార్ట్ ఫిలింలు చేస్తూ అమ్మాయిల మీద అసభ్యంగా ప్రవర్తిస్తూ కొంతమంది అమ్మాయిల దగ్గర కమిట్మెంట్లు కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి. దీనికి ఆ ఫిలిం ఛాంబర్ని తీసుకొచ్చి వాళ్ళే బాధ్యత వహించాలి, వీళ్ళు బాధ్యత వహించాలి అని చెప్పేసి ఇది చేయడం తప్పు కాదు కదా.
ఇప్పుడు రొమాంటిక్ షార్ట్ ఫిలిం తీసిన వాళ్ళు ఎవరైనా నీకు తెలిసిన వ్యక్తి ఉన్నాడా? రొమాంటిక్ షార్ట్ ఫిలిం తీసిన వ్యక్తి నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
అంటే ఒకరిద్దరని కాదు, చాలామంది ఉన్నారు, చెప్పడం చాలా తప్పు అది.
అయితే మరి జనాలు అయితే జానీ మాస్టర్ని ఎలగొట్టాలనుకుంటున్నారు. మరి
ఇప్పుడు జానీ మాస్టర్ తప్పు చేసినట్టు కనుక ప్రూవ్ అయితే తన అసోసియేషన్ ఫెడరేషన్ నుంచి తన కార్డు అనేది రిమూవ్ అయిపోతుంది. గతంలో కూడా రాకేష్ మాస్టరు ఢీ షోలో ప్రభుదేవ మాస్టర్తో గొడవ పెట్టుకోవడం వల్ల తెలుగు డ్యాన్సర్స్ అసోసియేషన్కి తెలుగు వాళ్ళకి ఆపర్చునిటీ రావట్లేదని ఆయన గొడవ పెట్టడం వల్ల ఆయన కార్డును రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయనని అసలు ఇండస్ట్రీ నుంచి దూరంగా బహిష్కరించడం జరిగింది.
తప్పని జనాలు జనాలంతా
అయినప్పటికీ ఆయన నిజం కోసం పోరాడిండు. అదే టైంలో మన జానీ మాస్టర్ కూడా దానికోసం పోరాడడం జరిగింది.
సరే, ఓకే అండి. విషయం ఏంటంటే ఇండస్ట్రీయే కాదు, బయట జనాలు అంతా ఒకరి ఒక రకంగా ఉన్నారు. జానీ మాస్టర్ మీద అగ్రెసివ్గా ఉన్నారు, మీరు ఒక్కరు సింపతిగా ఉన్నారు. సరే, మీ సింపతి
నేను ఒక్కని సింపతిగా లేను. జానీ మాస్టర్ మీద ఎంతైతే వ్యతిరేకత ఉందో జానీ మాస్టర్కి అంతకన్నా మంచి ఫాలోయింగ్ కూడా ఉంది, మంచి వ్యక్తి అన్న రకంగా.
మీరు మంచి వ్యక్తి, నువ్వు మంచి వ్యక్తి కన్నా కాదు,
నేనేదో సింపతిగా మాట్లాడుతూ నేను నేను ఎవరికి సింపతిగా మాట్లాడి నేనేం చెప్తున్నాను, స్ట్రేట్ ఫార్వర్డ్గా జానీ మాస్టర్ తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా కఠినమైన శిక్షలు పడతాయి.
నువ్వు మంచి వ్యక్తి బాబు. జనాలు అంతా అంటున్నారు, నువ్వు ఒక్కరి మంచి వ్యక్తి అన్నంత మాత్రం మంచి వ్యక్తి కాదు. Thank you. ఉంటా, రెడీ, బాయ్.
నేను ఒక్కరిని మంచి వ్యక్తి అని నేను చెప్పట్లేదు, మీరు జనరలైజ్ చేయకండి ప్లీజ్. ఏ మీడియా బాబు మీది?
జనరలైజ్ అవుతున్నా, మా మీడియా కనబడతలేదు, SIRI MEDIA.
Next time జాగ్రత్త మాట్లాడేటప్పుడు, ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త మాట్లాడండి.
మాట్లాడేటప్పుడు ఏంటండి, ఒక ప్రపంచం అంతా ఉడికిపోతుంటే ఏమో తెలవనట్టు ఇంకా మాట్లాడేంది జాగ్రత్త. వాడు ఒక ఆడపిల్లని చేసిన వాడి మీద నువ్వేదో విర్రవీగిగా మాట్లాడు, నువ్వు కాదు ఎందుకు చెప్పుకుంటుందా చెప్పుకుంటుందా?
అవును, అక్కడ ప్రూవ్ అయిందా? ప్రూవ్ అయిందా? ఆడపిల్ల మీద చేసిన ప్రూవ్ కాకుండా ఎలా మాట్లాడతారు మీరు? ప్రూవ్ కాకుండా ఎలా చెప్తారు మీరు ఆ వ్యక్తి తప్పు చేశాడని? ప్రూవ్ అయినప్పుడు మాట్లాడండి మీరు ఆ వ్యక్తి తప్పు చేశాడని.
ప్రూవ్ అయిందండి, ఎందుకు చెప్తున్నావు?
ఇప్పుడు ఎక్కడ ప్రూవ్ అయింది? ఉత్తగా ఎఫ్ఐఆర్, అంతకుముందు కూడా లావణ్య మీద ప్రూవ్ అయిందని చెప్పి ఎఫ్ఐఆర్ కేసులు పెట్టారు.
ప్రూవ్ అయింది కాలేక
తర్వాత ఏమైంది?
లావణ్య లావణ్య కూడా ప్రూవ్ అయింది.
ప్రూవ్ అయిందా? తర్వాత ప్రూవ్ చేసిర్రా? ఎఫ్ఐఆర్ కేసు కూడా నమోదు చేసిర్రు.
రాసుకో రాసుకో నువ్వు జానీ మాస్టర్ మనిషి అన్నట్టున్నావు.
నువ్వు నువ్వేం రాసుకుంటావు రాసుకో, ఇక్కడ ఎవడు భయపడేటోడు లేడు, అర్థమైందా? థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, నువ్వు thirty years industry thirty years industry అని చెప్పుకొని తిరుగు, ఇక్కడ ఎవడు భయపడాడు.
ఉండండి, నేను జనాల్లో చూపిస్తా మా సిరి మీడియాలో నువ్వు కనబడతావు. నిన్ను జానీ మాస్టర్ సపోర్ట్ చేసిన రాళ్ళు రాళ్లతో కొడతారు, నిన్ను రాళ్లతో కొట్టిస్తారు, నేను జనాలు కొడతారు, జనా జనాలతో జనాలు రాళ్లతో కొడతారు.
ఇక్కడ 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 టైగర్ ఇక్కడ ఉన్నది నిజం నిజంగా మాట్లాడతాం. ఇక్కడ షైనింగ్ స్టార్ సాగర్ బాబు ఇక్కడ ఎవరికి భయపడాడు, అర్థమైందా? నువ్వు నీది ఏ మీడియానో ఆ మీడియా జాగ్రత్త ఉంచుకో.
సిరి మీడియా రాసుకో, నువ్వు ఏ గవర్నమెంట్కి చెప్పుకుంటావో చెప్పుకో.
నీ నీ మీడియా ఉంటుందో లేదు చూసుకో తర్వాత.
Okay, bye.